హలో అండి, మీరంతా బాగున్నారా? మేము బాగున్నామండి. Welcome back Meramma YouTube channel. అయితే ఈరోజు ఆదివారం స్పెషల్ ఏందని అంటే సండే స్పెషల్ చికెన్ ఫ్రై, కొద్దిగా చికెన్ సూపు దోశలేకి. అయితే ఒకటి చెప్తాను ఏనండి. మాకు ఈ గోడ దగ్గర ఇలా వచ్చింది కదా, ఇది నూనె పడి పడి అలా వచ్చింది. ఇంకా దీనికి పెయింట్ వేయాలి అని అంటే ఇది మొత్తంగా వేయాలంట. ఇది చూడడానికైతే మాకు కూడా చాలా అసహ్యంగా బాధగానే ఉంది. మీరైతే బాధపడుతున్నారు, అసహ్యించుకుంటున్నారని కూడా తెలుసు. అయితే దీనికోసరంగా ఒక స్టిక్కర్ తెచ్చి వేయాలి అని ఆలోచనలు అయితే ఉన్నాము, వేస్తాము. ఈ ఆదివారం ఈ సండే ఈ స్పెషల్కి ఏందనంటే ఈరోజు మా పిల్లకాయలు ఇలానే చెయ్యి అన్నారు. అంటే మేము ఎక్కువ ఇలా చేస్తుంటాను కదా, అందువల్ల ఇలా చేశాను. చూడండి ముక్కలు ఎంత బాగున్నాయో. ఇలా వేయించుకుంటే సూపర్గా ఉంటుంది. చేసేటప్పుడు చూపించలేదు, టైం అయితే లేదు. ముక్క చూడండి ఎలాగా తినిగిపోతుంది, మెత్తగా వచ్చేస్తుంది. ఇది నా కొడుకు కానీ మా చిన్న పాపకు కానీ నా మనవడు దీపైకి చాలా ఇష్టమైనటువంటి కూర. ఇలా చేస్తే ఆ పిల్లకాయలకి ఇంక వేరే ఏమీ ఉండదు, వేరే ప్రపంచమే లేదు, ఇదే మొత్తంగా తినేస్తారు దీంతోనే. అయితే ఇది చాలా తక్కువ కూర, ఎక్కువే చేస్తాము, ఈరోజు తక్కువే చేశాను. ఈ కూర అయితే తినడానికైతే చాలా రుచిగా టేస్ట్గా ఉంటుంది. ఎప్పుడు చూపించేదే కదా చికెన్ అని అంటారా, అలా అని కాదు. ఆదివారం అయినంటే మన స్పెషల్ అనేది ఏంటంటే అది చికెన్ కావచ్చు, చేపలు కావచ్చు, అది మనకు నచ్చింది. మనకి ఏదైతే తెచ్చుకోవడానికి అనుకూలంగా ఉంటుందో అది మాత్రమే తెచ్చుకోగలము. మాకు అనుకూలంగా ఉండేది చికెను, చికెనే తెచ్చుకుంటాము. మటన్ తెచ్చుకుంటే మా ఇంట్లో ఇద్దరు తింటారు, ముగ్గురు తినరు. రొయ్యలు తెచ్చినా అంతే. కానీ అయినా మధ్య మధ్యలో చేసి అయితే పెడుతున్నాము. ఈ చికెన్ కూరకి మామూలుగా నేనేం మసాలా వేయను, మామూలుగా నేను ఫస్ట్లో ఎట్ట చేస్తున్నానో అలాగే చేశాను. అల్లం తెల్లగడ్డ పేస్టు, చెక్క లవంగాలు, అంతకుమించి ఇంక వేరే ఏమి వేయకుండా చేసిన కూర ఇది. ధనియాల పొడి, మిరియాలు, అంతకన్నా ఏం లేదు. అన్నీ కూడా కొంచెం కొంచెం వేసాను, అంతేనండి. మా ఈ యూట్యూబ్ ఛానల్ మీకు నచ్చినట్లయితే చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ కట్టండి.